ఒకసారి స్వామి హనుమ సీతమ్మ వారి నుదుట కుంకుమ, పాపిడిలో సింధూరం చూసి సీతమ్మ వారి పాపిడి సింధూరం శ్రీరామునికి రక్షణ కవచమై అతనికి ఏ కష్టము బాధ కలగకుండా కాపాడుతుందని తెలుసుకుని తన వల్లంతా సింధూరం దట్టంగా అలుముకొని శ్రీరాముని ఎదుటకు రాగా, హనుమా ఏమిటి సింధూరం అని శ్రీరాముడు చిరునవ్వుతో అడుగగా, స్వామి సీతమ్మ వారి పాపిడి చిన్న సింధూరం మీ రక్షణకు ఏం సరిపోతుంది? అందుకే నేను ఒళ్ళంతా పూసుకున్నాను. ఇది మీకు పరిపూర్ణ రక్షణ అనగా హనుమ ప్రేమకు భక్తికి ఆనందపరవశుడైన శ్రీరాముడు, హనుమ నిన్ను సింధూరంతో పూజించిన వారికి శత్రుభయం కానీ భూత ప్రేత పిశాచాది దుష్టశక్తుల భయం కానీ లేకుండా నేనే రక్షణగా నిలుస్తాను అని హనుమ ద్వారా లోకోపకారం చేశాడు శ్రీరాముడు. సింధూరంతో హనుమను సేవించిన వారికి సకల సౌభాగ్యాలు రామరక్ష లభిస్తుందని పురాణం.